హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఇక్కడ మేము మలేషియాలో ట్రిప్కి వెళ్తున్నాము. సో మాకైతే ఇక్కడ రెస్ట్ తీసుకోవడానికి are and ఆర్లో ఆగాము. సో ఇక్కడైతే మలేషియా వాళ్ళు ఏమేమి ఫుడ్ తింటారో నేను మీకు చూపిస్తాను, చూడండి. ఇదే are and are అనమాట. ఇది ఉండడం కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. మన దగ్గర మామూలుగా బిల్డింగ్స్ ఉంటాయి కదా, ఇక్కడ ఏంటంటే ఇలా పెంకులు టైప్ ఉంటుంది అన్నమాట.
మన దగ్గర అసలు ఇన్ని ఫ్రూట్స్ ఉండవు కదా.
నీకున్న పళ్ళ అందం కూడా పోద్ది.
నువ్వు అనమాకయ్యా.
వద్దురా, ఆపురా.
ఇక్కడ బాగుంది వ్యూ, ఇది ఒకటే. వెళ్దామా కార్లోకి? నైస్.
ఇక్కడ ఏంటంటే మనకి ఫ్రూట్స్ కట్ చేసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తారనమాట. ఎందుకంటే ట్రావెలింగ్లో తినడానికి ఈజీగా ఉంటుందని వీళ్ళు బాగా తింటారనమాట ఇలాంటివి. ఇక్కడ చూస్తే స్టాక్ అయిపోతున్న కొద్దీ ఈమె పెడుతూనే ఉందన్నమాట, చూడండి ఇక్కడ. సో ఇక్కడ చూసినట్టయితే మనకి రెయిన్బో కలర్ పీచ్ మిఠాయి ఉంది, చూసారా ఎంత బాగుందో, భలే కలర్ఫుల్గా ఉంది. అండ్ ఇక్కడైతే మనకి బిస్కెట్స్ అని చిప్స్ అని అవి చాలా అమ్ముతారనమాట, చాలా ఉంటాయి. అండ్ ఇక్కడ ఫ్రూట్స్కి మాత్రం బాగా ఇంపార్టెన్స్ ఇస్తారు వీళ్ళు. డ్రై ఫ్రూట్స్ కూడా తింటారు. చూసారా ఇక్కడేమో చిప్స్, చిప్స్ అన్ని వెరైటీస్ అనమాట. ఆలు చిప్స్, ఫిష్తో కూడా చిప్స్ చేస్తారు వీళ్ళు. నేను ఒకసారి తిన్నాను. అండ్ ఇవేమో లిక్విడ్స్ అనమాట, ఫ్లేవర్డ్ లిక్విడ్స్. ఇవి కూడా చాలా బాగుంటాయి, ఐస్ పీసెస్ వేసి అమ్ముతారు. అండ్ ఇక్కడ చూస్తే మీకు రకరకాల ఫ్రూట్స్ కనపడతాయి, అవి ఏంటో కూడా మనకు తెలీదు. ఇవి సాల్టెడ్ డ్రై ఫ్రూట్స్ అనమాట, ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ చెర్రీస్ ఇవన్నీ కోన్ ఐస్ క్రీమ్ ప్యాకెట్ లాగా పెట్టి అమ్ముతున్నారు. అండ్ ఇక్కడ చూసారా, దీన్ని స్నేక్ ఫ్రూట్ అంటారనమాట. నేనైతే ఇది ట్రై చేయలేదు. అండ్ ఇక్కడ జాక్ ఫ్రూట్, శనగలు, కాబూలీ శనగలు బాగా బాయిల్ చేస్తారనమాట. అండ్ శాండ్విచెస్ ఉంటాయి అండ్ సాసెస్ ఇవన్నీ ఇలా పెట్టి ఉంటాయి అన్నమాట, ఇన్స్టాంట్గా తీసుకోవడమే. నెక్స్ట్ ఇక్కడ ఫేమస్ ఏంటంటే స్వీట్ స్వీట్ పాప్కార్న్ అనమాట, క్యారమిల్ పాప్కార్న్. ఇక్కడ మనకి మూవీ థియేటర్స్లో కూడా నార్మల్ పాప్కార్న్ అస్సలు దొరకదు, ఓన్లీ స్వీట్ పాప్కార్నే దొరుకుతుంది, క్యారమిల్ పాప్కార్న్. అదైతే మాకు అస్సలు నచ్చదు, ఒక్కసారి తీసుకున్నాం, తినడానికి కష్టపడి తిన్నాము. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే మనకి ఇక్కడ ఫ్రోజన్ ఫుడ్ కూడా అమ్ముతారు. చూసారా, egg, half boiled egg, fried rice, chicken rice. ఇక్కడ చూసారా, ఒక రైస్ మాత్రం ఇలా పెట్టారు. సో ఇలాంటివి బాగా తింటారు అనమాట. అండ్ ఇదైతే టీ లైవ్ అనమాట.
ఇక్కడ
మనకి బోబా టీ మీకు తెలిసే ఉంటుంది, అది బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. సో మేమైతే అది కొనుక్కున్నాము.
చెయ్యి ముందుకి.
ఇంక పోవట్లేరా?
ఎంత?
అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే మనకి వర్షం వస్తే వాటర్ ఫాల్ లాగా పట్టడానికి ఇక్కడ అరేంజ్ చేశారనమాట. ఎందుకంటే మనకి ఆ ఫోర్స్కి రాళ్ళు అవి ఇవి కింద పడకుండా ఇలా అరేంజ్ చేశారనమాట. ఈ స్ట్రక్చర్ మాత్రం చాలా బాగుంది. మీరు చూసినట్టయితే మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడ రైన్ వస్తుందన్నమాట మేము వెళ్తున్నప్పుడు. సో రైన్ అయితే ఇలా పడుతుంది అనమాట ఇక్కడ వర్షం పడినప్పుడు.
షార్ట్ తీసుకోవాలి ఇంకా ఆల్టర్నేట్ అకౌంట్ తీసిన.
Strong and fake a smile until I look away.
bikers ఎక్కువ అనమాట. So వాళ్ళ కోసం, bike drive చేసే వాళ్ళ కోసం ఇలా షెల్టర్స్ కంపల్సరీ టూ కిలోమీటర్స్కి ఒకసారి ఉంటాయన్నమాట రైన్ వచ్చినప్పుడు సేఫ్టీ కోసం.
But I've known you too long, it hurts. Maybe monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there.
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palms. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free. You know I'm addicted to you, and it's twisted, you've been gifted with the evil voodoo. Got me coming back for more, even when I've been screwed. Dolls full of pins, pierce my heart straight through. I got issues in my head, I like you in my bed, but you keep me on red. Oh, everything is like a test, I better not text or I'll come off desperate.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something.